సాధారణంగా వరి సాగులో నారుమడి తయారు చేయడం, నారుమడి యాజమాన్యం, నారు పెంపకం, ప్రధాన పొలానికి నారు చేరవేయడం, నారు నాటడం తప్పనిసరి. ప్రస్తుతం వరి సాగులో కూలీల లభ్యత లేకపోవడంతో పాటు అధిక కూలీ ధరలు రైతులను వేధిస్తున్నాయి. ఈ క్రమంలో రైతులు సకాలంలో వరి నాట్లు వేసుకోలేకపోతున్నారు. ముదురు నారు నాటడం వల్ల దిగుబడులు తగ్గడమే కాకుండా చీడపీడల సమస్యలు అధికమవుతున్నాయి. ఖర్చు పెరిగిపోతోంది. ఈ నేపథ్యంలో చాలా మంది రైతులు ఈ మధ్య కాలంలో డ్రమ్ సీడర్ పరికరాన్ని ఉపయోగించి వరి సాగు చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా రైతులకు ఈ పద్ధతిపైన అవగాహన కల్పిస్తున్నారు జిల్లా వ్యవసాయ అధికారులు.
కూలీల మీద ఆధారపడకుండా తక్కువ విత్తనాలతో, తక్కువ నీటితో, తక్కువ ఖర్చుతో వరి సాగు చేసే విధానం డ్రమ్ సీడర్ విధానం. ఈ విధానంతో కలిగే ప్రయోజనాలేంటో తెలుపుతూ రైతులకు అవగాహన కల్పిస్తోంది శ్రీకాకుళం జిల్లా వ్యవసాయ శాఖ. ఖరీఫ్ సీజన్ కన్నా ముందే సదస్సులను నిర్వహించి రైతులను చైతన్యవంతం చేస్తోంది వ్యవసాయ శాఖకు అనుబంధంగా ఉన్న ప్రకృతి వ్యవసాయ విభాగం. దాదాపు ముప్పై మండలాల్లో ముప్పై వేల ఎకరాల్లో డ్రమ్ సీడర్ వినియోగించి వరి విత్తనాలు వేస్తున్నారు. వ్యవసాయ వరి సాగుతో పోల్చితే పెట్టుబడి తక్కువ, దిగుబడి ఎక్కువగా వస్తుందని, నారు పోసి నాటు వేయకుండానే పంట చేతికి వస్తుందని అధికారులు చెప్తున్నారు. ఈ విధానం ద్వారా కూలీలు, కలుపు, పురుగుమందుల ఖర్చులు మిగలటంతో పాటు సమయం కూడా కలిసొస్తుందంటున్నారు.
కూలీల కొరత ఉంటుంది కాబట్టి మేము డ్రమ్ సీడింగ్ విధానానికి అనేది వెళ్ళిపోయామండి. ఈ డ్రమ్ సీడింగ్ విధానం అనేసి అంతే ఏటో కాదు సార్, మేము ఇంతకు ముందనే చేసేవాళ్ళం కాదు. ఈ సిబ్బంది వచ్చి చెప్పిన తర్వాత ఏం చేసామనేసి అంటే విత్తనాలను అనేది ముందు తీసుకున్నామండి. ఆ విత్తనాలను అనేది ఒక ఇరవై నాలుగు గంటల పాటు అనేది నీటిలో నానబెట్టామండి. తర్వాత నలభై ఎనిమిది గంటల పాటు అనేది అవి నానబెట్టిన తర్వాత అనేది బయటికి తీసి మండి కట్టామండి. అవి చిన్న చిన్న గొరజలు వచ్చిన తర్వాత అనేది మేము ఏం చేసామనేసి అంటే డ్రమ్ సీడర్లో వేసుకొని అనేది ఈ విధానాన్ని అవలంబించామండి. మామూలుగా అయితే ఒక ఎకరాకు అనేది డ్రమ్ సీడింగ్ విధానం అంటే మామూలుగా వేసుకుంటే అనేది ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల విత్తనాలు అనేది అవసరం ఉంటుంది సార్. ఇప్పుడు అనేది మేము అనేది ఈ డ్రమ్ సీడింగ్ విధానానికి రావడం వలన అనేది పన్నెండు నుంచి పదిహేను కేజీల విత్తనాలు అనేది మాకు సరిపోతుందండి. దీనివలన అనేది మాకు ప్రధానంగా ఏంటనేసి అంటే కూలీ కొరత తగ్గుతుందండి. కూలీ కొరత అనేది తగ్గుతుంది. ప్రజె అదే దమ్ పట్టామనేసి అంటే ఆకుతీతకు అనేది ఒక రెండు వేల రూపాయలు, ఉడుపులకు అనేది ఒక నాలుగు వేల రూపాయలు అనేది ప్రతి ఒక్క రైతుకు కూడా జరుగుతుంది, ఇబ్బంది అవుతుంది సార్. ఇప్పుడు మాకు ఆ ఇబ్బంది లేకుండా అనేది ఈ డ్రమ్ సీడింగ్ విధానం చేసుకోవడం వలన అనేది ఒక రోజులోపు అనేది ఒక డ్రమ్ సీడర్తో అనేది నాలుగు ఎకరాల వరకు కూడా నాకు ఉండేటటువంటి ఫీల్డ్ మొత్తం నాలుగు ఎకరాల మొత్తం కూడా నేను డ్రమ్ సీడింగ్ విధానంలోపు అనేది విత్తనాలు అనేవి వేయడం జరుగుతుంది సార్.
ఈ పద్ధతి ద్వారా విత్తనం నాటేటప్పుడు నేల సమాంతరంగా ఉండేలా చదును చేసి సిద్ధం చేసుకోవాలి. విత్తే సమయానికి ఆరుతడి బురదగా ఉంటే సరిపోతుంది.
ఈ విధానంలో ఎనిమిది నుంచి పది కిలోల విత్తనం సరిపోతుంది. ఇరవై నాలుగు గంటలు నానబెట్టిన వడ్లను సిద్ధంగా ఉన్న పొలంలో డ్రమ్ సీడర్ను ఇలా లాగుతూ విత్తుకోవాలి. డ్రమ్ సీడర్ ద్వారా విత్తనం వేసిన పొలంలో వరుస వరుసకు ఇరవై సెంటీమీటర్లు ఖాళీ ఉంటుంది. అలాగే ఒక్క కుదురుకు ఐదు నుంచి ఎనిమిది సెంటీమీటర్ల దూరం ఉంటుంది. డ్రమ్ సీడర్ని ఒక్కసారి లాగితే ఎనిమిది వరుసల్లో విత్తనాలు పడతాయి. ప్రతి పదహారు వరుసలకు ఇరవై సెంటీమీటర్ల ఖాళీ బాటలు వదలాలి. దీంతో సుడిదోమ ఉధృతి తగ్గుతుంది. పంటకు గాలి వెలుతురు సక్రమంగా అందుతుంది.
ఈ లేబర్ కొరత వల్ల ఈ సరైన సమయంలో ఈ నాట్లను ప్రధాన పంటల్లో విత్తుకోలేక దిగుబడులు కూడా తగ్గ ఆశించిన రా రాకపోవడం అనేది ప్రధాన సమస్యగా మనకి రైతాంగం అనుభవిస్తున్నారు. దీనికి మనకున్న ఈ సమస్యను అధిగమించడానికి ఇప్పుడు డ్రమ్ సీడర్ పద్ధతిని మన రాష్ట్రంలో తీసుకొచ్చాం ఎప్పటి నుంచో. ఈ పద్ధతిలో ఏంటంటే ముందుగా ఈ విత్తనాలని నానబెట్టి అవి కొంచెం మొలకొచ్చిన తర్వాత వాటిని ఈ డ్రమ్ సీడర్లో వేస్తాం. ఈ డ్రమ్ సీడర్కి మనకి ఇరువైపులా కూడా రంధ్రాలు ఉంటాయి. ఒక రెండు రంధ్రాలకి వరుసలుగా ఇరవై సెంటీమీటర్ల దూరం ఉంటుంది. ఇలా మనకి ఒక డ్రమ్ సీడర్లో నాలుగు డ్రమ్లు ఉంటాయి. ఒక్కొక్క డ్రమ్కి రెండు వరుసలు చొప్పున నాలుగు రంధ్రాలు ఉండడం బట్టి మొత్తం ఒక డ్రమ్ సీడర్లో మనకి ఎనిమిది వరుసలు మాత్రం కంప్లీట్ చేయొచ్చు. అలాగే రెండు డ్రమ్ సీడర్లు మనం ఒకేసారి ఉపయోగించినట్లయితే మొత్తం పదహారు వరుసల్లో మనం ఒకే విధంగా విత్తుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా ప్రతి పదహారు వరుసల్లో విత్తుకున్న తర్వాత ఒక కాలిబాట తీసుకుంటాం. అలాగే మళ్ళీ తర్వాత కూడా ఒక పదహారు వరుసల్లో రెండు డ్రమ్ సీడర్ల ద్వారా విత్తడం వల్ల మళ్ళీ ఆ తర్వాత కూడా నెక్స్ట్ ఒక కాలిబాట తీసుకుంటాం. అలా ప్రతి పదహారు లైన్లకి ఒక కాలిబాటను తీసుకుంటాం. ఇలా కాలిబాట తీసుకోవడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే గాలి వెలుతురు నీట్గా వెళ్ళి మొక్కలకి పిలకల శాతం ఎక్కువగా వస్తుంది. ఈ డ్రమ్ సీడర్లో ముఖ్యంగా మనం ఒక చదరపు మీటర్లో చూసుకున్నట్లయితే నాలుగు వందల వరకు పిలకలు వస్తాయి. అలాగే మన సాధారణ పద్ధతిలో చూసుకున్నట్లయితే కేవలం మూడు వందల యాభై నుంచి మూడు వందల డెబ్బై వరకు మాత్రమే పిలకలు వస్తాయి ఒక చదరపు మీటర్లో. అదే ఒక కంకుకు చూసుకున్నట్లయితే మనకి ఈ డ్రమ్ సీడర్ పద్ధతిలో ఇంచుమించు రెండు వందల యాభై వరకు మనకి గింజలు వస్తాయి. అదే మన మామూలు పద్ధతిలో చూసుకున్నట్లయితే నూట డెబ్బై నుంచి నూట తొంభై వరకు మాత్రమే ఒక పిలక ఒక కంకుకి గింజలు వస్తాయి. ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి ఎనిమిది నుంచి పదిహేను శాతం వరకు దిగుబడి ఎకరా నుంచి వస్తుంది.
మామూలుగా వరి సాగు చేస్తే ఎకరాకి ముప్పై ఐదు నుంచి నలభై బస్తాల వరకు దిగుబడి వస్తుంది. నేరుగా విత్తనాలు విత్తుకునే పద్ధతిలో సాగు చేస్తే దాదాపు యాభై బస్తాల వరి ధాన్యం దిగుబడి వచ్చే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. మామూలు సాగులో పంట చేతికి రావాలంటే నూట నలభై ఐదు రోజుల సమయం పడుతుంది. కానీ ఈ పద్ధతిలో నూట ఇరవై ఐదు రోజులకే పంట చేతికందుతుంది.
నేను ఇక్కడ విలేజ్ agriculture అసిస్టెంట్గా చేస్తున్నాను సింగపురం గ్రామంలో. నేను రెండు సంవత్సరాలు వచ్చినప్పటి నుంచి ప్రకృతి వ్యవసాయం వాళ్ళు నాకు టచ్లోకి, నేను రాగానే నాకు టచ్లోకి వచ్చారు. సో మేము ఏ యాక్టివిటీ అయినా మాకు కూడా ఇన్ఫామ్ చేస్తారు. జెడ్పిఎన్ఎఫ్ స్టాఫ్ అనేది, మేడం ఇలా ఇక్కడ అవుతుంది, ఇది ఈ కషాయం ప్రిపేర్ చేస్తాము, లేదంటే ఇక్కడ డ్రమ్ సీడ్ వేస్తాము అని చెప్పడం జరుగుతుంది. అక్కడ ఒక ఐదు పది ఐదు నుంచి పది పదిహేను వరకు ఫార్మర్స్ని గ్యాదర్ చేయడం జరుగుతుంది. అలాగే వాటి యూజెస్ని అక్కడ నెక్స్ట్ వాళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకుంటారో అవన్నీ చెప్పడం నీట్గా డీటెయిల్గా, అంటే కొత్త వాళ్ళకి తెలీదు, కొంతమంది వచ్చిన వాళ్ళకి వీళ్ళందరూ చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇలా చేసుకోవాలి, మనకి ఏ ఆకులు ఉండాలి, ఎక్కడ ఈ ఆకులు దొరుకుతాయి అనేవి కూడా వాళ్ళు వాళ్ళ రైతులకి చెప్పడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు నేను వచ్చిన వరకు యాభై మంది రైతులు ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల్లోని వంద వరకు నూట యాభై వరకు పెరిగారండి. సింగపురంలో కానీ చుట్టుపక్కల లాబరా ఇవన్నీ నేను పనిచేస్తున్న ప్రతి పంచాయతీలోని ఒక్కొక్క రైతు అట్లీస్ట్ తనకున్న ఇంత ఇన్ని ఎకరాల్లో ఒక పది సెంట్ల వరకైనా ఈ ప్రకృతి వ్యవసాయం అనేది చేసేలాగా జెడ్పిఎన్ఎఫ్ కూడా ఎంకరేజ్ బాగా ఎంకరేజ్ చేస్తున్నారు.
వ్యయ ప్రయాసలు లేకుండా వరి సాగు చేయాలనుకునే రైతులు ఈ డ్రమ్ సీడర్ పద్ధతిని అవలంబించి వ్యవసాయ అధికారుల సలహాలను పాటించి చక్కటి దిగుబడుల్ని సొంతం చేసుకోవచ్చు.